Hello friends, welcome back to my channel Hari vlogs. ఈరోజు అయితే మనం చేపల కూర ఎలా చేయాలో అయితే చూసేద్దాం. సో వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. సో ఫస్ట్ అయితే మనం చేపలు అయితే బాగా నీట్గా కడుక్కొని దాంట్లో లెమన్ అయితే మనం వేసుకుందాం. సో లెమన్ తర్వాత సాల్ట్ అయితే చల్లుకుందాం. నెక్స్ట్ ఒక బౌల్లో ఒక చింతపండు అయితే కొంచెం తీసుకొని మనం దాన్ని నానబెట్టుకుందాం. నెక్స్ట్ టమాటోస్ తీసుకొని బాగా కడిగి దాన్ని అయితే మనం కట్ చేసి పెట్టుకుందాం. నెక్స్ట్ టూ ఆనియన్స్ అయితే తీసుకొని వాటిని బాగా కట్ చేసి అయితే మనం పెట్టుకుందాం. నెక్స్ట్ మసాలా కోసం దాల్చిన చెక్క, అల్లం, లవంగం, వెల్లుల్లి, కొబ్బరి అయితే మనం బాగా కట్ చేసి అయితే ఒక ప్లేట్లో పెట్టుకుందాం. సో మసాలా అయితే రెడీ అయిపోయింది. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో తగినంత ఆయిల్ అయితే వేసుకుందాం. సో ఆయిల్ వేసిన తర్వాత మనం కట్ చేసిన ఆనియన్స్ అయితే దాంట్లో వేసుకుందాం. సో నెక్స్ట్ ఆనియన్స్ అనేటివి బాగా ఎర్రగా వేగేంత వరకు మనం ఆనియన్స్ని అయితే వేయించాలి. సో నెక్స్ట్ తర్వాత వచ్చేసి ముందే కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ని అయితే మనం ఆ మిశ్రమంలో వేసేసి బాగా కలబెట్టుకోవాలి. సో కలబెట్టేసిన తర్వాత మనం ముందే ప్రిపేర్ చేసిన మసాలాని అయితే దీంట్లో వేసేద్దాం. సో మసాలాను వేసేసిన తర్వాత ఇది మొత్తం బాగా కలిసేలా బాగా కలబెట్టుకుందాం. కలబెట్టేసిన తర్వాత మనం ఇప్పుడైతే మనకు కావాల్సిన పొడులన్నీ వేసుకుందాం. సో ఫస్ట్ వచ్చేసి ఏంటంటే మిరప్పొడి. సో మిరప్పొడి మనకి ఎంత కావాల్సినంతే అంత వేసుకోండి. మేమైతే టూ స్పూన్స్ అయితే వేసుకుంటున్నాను. సో మిరప్పొడి వేసేసుకున్న తర్వాత పసుపు. సో పసుపు అయితే కొంచెం చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ధనియాల పొడి. సో ధనియాల పొడి నేనైతే టూ స్పూన్స్ వేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి ఉప్పు వేసుకోండి. తగినంత ఉప్పు వేసుకొని మొత్తం బాగా మిక్స్ అయ్యేలా కలబెట్టుకోవాలి. సో బాగా మిక్స్ అయ్యేలా కలబెట్టుకున్న తర్వాత మనం ముందే నానబెట్టుకున్న చింతపండు నీళ్ళు అయితే ఇప్పుడు దీంట్లో వేసుకోవాలన్నమాట. సో చింతపండు నీళ్ళు వేసేసుకున్న తర్వాత మళ్ళీ మనము ఆ మిశ్రమాన్ని మొత్తం బాగా కలబెట్టుకోవాలి. సో కలబెట్టేసుకున్న తర్వాత మనకు కావాల్సినంత వాటర్ అయితే మనం వేసుకోవాలి. ఒకవేళ మనకి ఎక్కువ పులుసుగా కావాలంటే మనం ఎక్కువ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. లేదు నార్మల్గా కావాలంటే కొంచెం తక్కువ వాటర్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. సో మనం ముందే పెట్టుకున్న చేపలను అయితే దీంట్లో ఒక్కొక్కటిగా అయితే వేసుకుందాం. సో వీటన్నిటిని వేసిన తర్వాత మనం మొత్తం కలబెట్టుకోవాలి. అంతా కలబెట్టేసుకున్న తర్వాత మనం దీన్ని అయితే మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకొని దీన్ని ఒక టెన్ మినిట్స్ వరకు ఉడకబెట్టాలి. ఉడకబెట్టిన తర్వాత ఇంకా మనం చేప ఉడికిందో లేదో చూసుకున్నాక సో మనకి ఎంతో ఇష్టమైన టేస్టీ అండ్ ఈజీ చేపల కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో నెక్స్ట్ లాస్ట్లో వచ్చేసి మనం కొత్తిమీర అయితే కొద్దిగా యాడ్ చేసేసుకుందాం. సో కొత్తిమీర అనేది మనకి మంచిగా టేస్ట్ ఇస్తుంది అనమాట. సో లాస్ట్లో ఏంటంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దండి. ఖచ్చితంగా ఈ వీడియోకి అయితే లైక్ చేసే వెళ్ళండి.
సో ఇలాంటివి మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఖచ్చితంగా క్లిక్ చేయండి. అండ్ మీకు ఈ కర్రీ ఎలా అనిపించిందో మీరు ఒక కామెంట్ కూడా చేయండి. సో మీరు కామెంట్ చేయడం వల్ల ఏంటంటే నాకు మీకు ఆ కర్రీ అనేది ఎలా వచ్చింది అనేది నాకు తెలుస్తుంది. Okay friends, thank you for watching. Bye bye.